హాయ్ అండి. చాలామంది అంగన్వాడీలో ఇచ్చే పాలు తాగడానికి ఇష్టపడరు. ఒక్కసారి ఇలా స్వీట్ చేసి పెట్టండి, పిల్లలకి ఎంతో ఇష్టంతో తింటారు. నేనైతే మా పిల్లలకి ఇచ్చే పాలు అయితే ఇలాగే స్వీట్లు అవి చేసి పెడతానండి, ఎంతో ఇష్టంతో తింటారు. ముందు ఒక లీటర్ పాలు తీసుకొని అవి మరగనివ్వండి. సైడ్ అంచులు అవి క్లియర్ చేసుకుంటే పైన మేగడది తీసుకుంటే బాగా దగ్గరికి అయ్యే వరకు మరగనివ్వాలి. కోవా స్ట్రక్చర్ వచ్చే వరకు మరగనివ్వాలి. చూసారా ఎలా దగ్గరికి అయిందో? ఇలా దగ్గరికి అయ్యాక ఒక అరకప్పు పాలు పౌడర్ తీసుకోవాలి. పాలు పౌడర్ అనేది ఆప్షనల్ అండి. నేను ఇక్కడ అంగన్వాడీ పాలతో చేస్తున్నాను కాబట్టి కొంచెం టేస్ట్ బాగుండడానికి మిల్క్ పౌడర్ యాడ్ చేస్తున్నాను. ఒకవేళ మీరు గేదె పాలు కానీ ప్యాకెట్ పాలు కానీ యూస్ చేస్తే ఇది అవసరం లేదు. కోవా స్ట్రక్చర్ వచ్చే వరకు మరగనిస్తే చాలు. మిల్క్ పౌడర్ యాడ్ చేశాక కలుపుతూ ఉండాలి, లేదంటే అడిగేడొస్తుంది. కోవా స్ట్రక్చర్ వచ్చే వరకు కలుపుతూ ఉండాలి. చూడండి ఎలా దగ్గరికి అయిందో. అలా దగ్గరికి అయ్యాక స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారే వరకు ఒక పక్కన ఉంచేయండి. చల్లారాక కొంచెం దగ్గరికి అవుతుంది. చూడండి ఎలా అయిందో. దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకోండి. అందులోకి ఒక కప్పు మైదా పిండి, చిటికెడు వంట సోడా వేసుకొని బాగా కలుపుకోండి. బేకింగ్ పౌడర్ ఉంటే ఒక స్పూన్ వేసుకోండి, వంట సోడా అయితే చిటికెడు వేసుకోండి. మైదా పిండి కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోండి. ఒకవేళ మీ చేతికి కానీ అంటుకుంటే కొంచెం మైదా పిండి యాడ్ చేసుకొని కలుపుకోండి. వీడియోలో చూపిస్తున్నట్టు బాగా దగ్గరికి అయ్యే వరకు కలుపుకొని మూత పెట్టి ఒక పక్కన పెట్టుకోండి. దాన్ని పక్కన పెట్టి పాకానికి ప్రిపేర్ చేసుకోండి. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి ఒక కప్పు పంచదార, రెండు కప్పులు వాటర్ వేసి బాగా మరగనివ్వండి. మరిగేటప్పుడే ఒక స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకొని బాగా దగ్గరికి అయ్యే వరకు మరగనివ్వండి. దీనికి ఎటువంటి పాకము అవసరం లేదు, తీగ పాకం అలాంటివి ఏమీ అవసరం లేదు. పాకాన్ని పట్టుకుంటే చేతికి జిగురుగా అంటుకోవాలి. అలా అంటుకున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. కలుపుకున్న మిశ్రమాన్ని తీసుకొని చేతికి నూనె కానీ నెయ్యి కానీ అప్లై చేసుకొని కొంచెం తీసుకొని రౌండ్గా బాల్లా చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం ప్రెస్ చేసి లోతు పెట్టుకొని ఒక ప్లేట్లో పెట్టుకోండి. మిగిలిన మిశ్రమాన్ని అంతటిని కూడా అలాగే సేమ్ చేసుకొని ప్లేట్లో పెట్టుకోండి. ఇప్పుడు గ్యాస్ మీద ఆయిల్ పెట్టుకొని కొంచెం హీట్ అయ్యాక వీటిని అందులో వేయండి. ప్రాసెస్ మొత్తం లో ఫ్లేమ్ మీదే చేయాలండి. హై ఫ్లేమ్ మీద చేస్తే మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో లో ఫ్లేమ్ మీదే చేయండి. మృదువు రంగు వచ్చే వరకు వేగనివ్వండి. వేగాక ఒక ప్లేట్లోకి తీసుకొని మిగిలిన వాటిని కూడా అందులో వేసుకొని వేగాక మొత్తం అన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు వాటన్నిటిని పాకంలో వేసేయండి. పాకంలో వేసాక స్టవ్ మీద ఒక రెండు నిమిషాలు కదపకుండా అలాగే మూత పెట్టేసి వదిలేయండి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి బాగా కలుపుకొని మళ్ళీ ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసి అలాగే వదిలేయండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక రెండు మూడు గంటలు అలాగే వదిలేయండి చల్లారే వరకు. తర్వాత తీసుకొని సర్వ్ చేసుకొని తినడమే అండి. అంతే అండి, అంగన్వాడీలో ఇచ్చే పాలతో ఎంతో రుచికరమైన స్వీట్ రెడీ. పిల్లలకి ఒకసారి ఇలా చేసి పెట్టండి, ఎంతో ఇష్టంతో తింటారు. అలాగే ట్రై చేసి కామెంట్ చేయండి టేస్ట్ ఎలా ఉందనేది. సర్లే కానీ లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.